అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి ఒక సైకో నాయకుడు. అలాంటి భాష మాట్లాడక ఏం మాట్లాడతాడు చెప్పండి. ఇప్పుడు కోటి సంతకాలు అని చెప్పని సంవత్సరం మట్టి రాష్ట్రం మొత్తం కాదు దేశం మొత్తం తిరిగాడు, ఎక్కడా సంతకాలు పెట్టలేదు. పోయిన నెలలో ఇస్తా అన్నారు, సంతకాలు రాలేదు. ఒక 20 రోజుల మించి ఆఫీసులో కూర్చొని వాళ్ళ కుర్రోళ్ళ చేత సంతకాల మీద సంతకాలు, సంతకాల మీద సంతకాలు వీళ్ళే పెట్టేసుకుని నిన్నేదో మామ అనిపించి ఒక వైట్ పేపర్లు అన్నీ తీసుకెళ్ళి మామ అనిపించడానికి నిన్న వెళ్ళాడు ఈ జగన్మోహన్ రెడ్డి. నిన్న ఆడికెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడతాడంటే, మనకు తెలుసు కదా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే ఏం మాట్లాడతాడని అందరికీ తెలుసు, దేశ ప్రజలకే కాదు రాష్ట్ర ప్రజలకే కాదు అందరికీ తెలుసు, ప్రపంచంలోని ప్రజలకు కూడా తెలుగు వాళ్ళందరికీ. ఎందుకంటే అతను ఒకటి మాట్లాడిపోయి ఒకటి మాట్లాడుతుంటాడు. నేను త్వరలోనే వస్తున్నాను, నేను వచ్చే 2 నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారిని లోపలేపిస్తానంట, పవన్ కళ్యాణ్ గారు లోపలేపిస్తానంట, లోకేష్ గారిని లోపలేపిస్తానంట. ఏంటి లోపలేపించేది జగన్మోహన్ రెడ్డి? నువ్వు లోపలేపించడానికి ఏమన్నా నువ్వు నీ ఇష్టమా? నువ్వు అయితే నువ్వేమన్నా న్యాయస్థానవా, లేకపోతే నువ్వేం జడ్జీవా, లేకపోతే నువ్వేమన్నా ఇది అనుకుంటున్నావా? ఆఫ్టర్ ఆల్ ముఖ్యమంత్రి అవుతే నువ్వు ముఖ్యమంత్రి చేస్తే ఈ రాష్ట్ర ప్రజలు, కానీ నేను చేస్తారా? నేను చేస్తారు ఈ రాష్ట్ర ప్రజలేక? ఇంకొక 30 ఏళ్ళు నువ్వు అన్నావు కదా, 30 ఏళ్ళు నేను ఉంటానని, ఇంకో 30 ఏళ్ళు దాకా నువ్వు రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యే ఛాన్సే లేదని రాష్ట్ర ప్రజలు తేల్చారు జగన్మోహన్ రెడ్డి. అది తెలుసుకో. మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుతూ నేర్చుకో. ఒక ముఖ్యమంత్రి గారిని పట్టుకొని తోలు మందమోడు అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నావు అంటే నీకన్నా తోలు మందమోడు, నీకన్నా సైకో, నీకన్నా ఎదవా, నీకన్నా పోరంబోకు ఈ రాష్ట్రంలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. నువ్వు అలాంటి మాటలు మాట్లాడుతున్నావు కాబట్టి డైరెక్ట్గా నిన్నే మాట్లాడుతున్నాం మేము. మీకు మళ్ళీగా నీ పేకు బ్యాచ్ మళ్ళీగా, నీ ఎదవలు మళ్ళీగా, నీ పోరంబోకు ఎదవలు మళ్ళీగా, నువ్వు డబ్బులు ఇచ్చే మేపే సోషల్ మీడియా ఎదవలు మళ్ళీగా మేము ఇళ్లలో లేడీస్ని కానీ మీ పిల్లల్ని కానీ ఎవరిని కూడా ఒక మాట అంటలేదు. ఈ రోజు కూడా మా ఇళ్లలో మహిళల్ని, మమ్మల్ని, మా అమ్మల్ని, మా అమ్మమ్మల్ని, మా పిల్లల్ని మీరు ఏ రకంగా మాట్లాడుతున్నారో, ఏ రకంగా మీడియాలో పెట్టిస్తున్నారో మాకు తెలుసు. ఈ మీడియాలో ఈ పోస్టులు పెట్టే నా కొడకల్లారా రే, నేను చెప్తున్నాను, మీ అన్ని ఐడియాలు మొత్తం తీస్తున్నాం. ఇళ్ళకొచ్చి నా కొడకల్లారా తన్నబోతే మేము తెలుగు సింహాలమే కాదు, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. మీకు ఇష్టం లేకపోతే మీరు మూసుకొని కూర్చోండి, లేదా దానికి కౌంటర్ ఇవ్వండి, మాట్లాడండి. మా జగన్మోహన్ రెడ్డి ఎంత బీకాడు అంత బీకాడు అని రాయండి. ఇళ్లలో మహిళల గురించి మీరు రాస్తూ ఉన్నారు. నిజంగా మాట్లాడితే మీ అసలు పోరంబోకు నా కొడుకులందరినీ కూడా ఉప్పు సముద్రంలో పాతేయాల. ఇలాంటి సైకో బ్యాచ్ని మేపుతున్నట్టు ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడిని ఈ రాష్ట్రంలో లేకుండా పీడీ యాక్ట్ పెట్టి ఇతర దేశాలు తరమాల. ఇతను ముఖ్యమంత్రి పదవి కాదు కదా, ప్రతిపక్ష నాయకుడు కూడా అనర్హుడు అని చెప్పి రాష్ట్ర ప్రజలు తేల్చినప్పుడు ప్రభుత్వం ఉదాసీనంగా ఎందుకు ఉంటుంది అసలు? ఇతన్ని ఎందుకు తెప్పుతుంది అసలు? ఇతన్ని ఒక చండ్ర జైల్లో మళ్ళీగా ఇతను తీసుకొని లోపల పడేయాలి. ఇతను రానికూడదు అసలు. ప్రజలకి హానికారి ఎవడైనా ఉన్నాడా అంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి. అరే బయటకు వస్తే పరపర అంటాం, తలకాయలు లేపేస్తానంటాం, చంపేస్తానంటాము, మేము వచ్చామంటే జైలు పంపిస్తానంటాము, మీ ఆస్తులు కబ్జా చేస్తానంటాము, మా సంగతి మీరు చూసుకోండి, మేము వస్తున్నాం, మీ అందరిని మొత్తాన్ని ఏం చేస్తాం చూడండి అని చెప్పి బెదిరియటం ఏంటి ఇది? ఇది రాజ్యాంగమా? బతికుందా ఈ భారతదేశంలో? ప్రధానమంత్రి గారు కానీ, ముఖ్యమంత్రులు కానీ, గవర్నర్లు గారు కానీ ఏం చేస్తున్నారు నేను అడుగుతున్నాను. ఈరోజు ఏం చేస్తున్నారు? ఇలాంటి మాటలు మాట్లాడేవాడికి ఈ రాజ్యాంగంలో ఉందా, హక్కు ఉందా చెప్పండి. ఉందంటే మేము కూడా అలాగే మాట్లాడతాం. జగన్మోహన్ రెడ్డి ఆడ కనపడితే నరికేస్తామని చెప్పి అంటాం. కరెక్టేనా? కరెక్టేనా అది? మరి రాజ్యాంగంలో ఉందా? వాళ్ళ రంగం మాట్లాడుతున్నప్పుడు మీరు వాళ్ళ మీద యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు? పోలీస్ వ్యవస్థ అయినా సరే, పోలీస్ వ్యవస్థ, పోలీస్ సోదరులు, మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, ఐపీఎస్ ఆఫీసర్ని పట్టుకొని తలగా బండకేసి కొట్టుకొని చావాలంటాడు ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడు. వాళ్ళు కాదు చచ్చిపోవాల్సింది జగన్మోహన్ రెడ్డి, నువ్వు బండకు కాదు, ఏడు కొండల స్వామి కొండకు కొట్టుకొని చావాలి నువ్వు. ఏడు కొండల స్వామి కొండకు కొట్టుకొని చావాలి జగన్మోహన్ రెడ్డి. నువ్వు చేసిన తప్పులు, నువ్వు చేసిన పాపాలు. మీ నాన్న 2 కొండలు అన్నాడు, నువ్వు 7 కొండలనే జెరూసలేం అప్పు చెప్దాం అనుకున్నావు. సిగ్గుండాలా మాట్లాడడానికి? ప్రెస్ మీట్ పెడితే ఉందాగా మాట్లాడాలా, ప్రజలు మెచ్చాలా, అందరూ ఇదే అవ్వాలా, నన్ను గెలిపియండి, మీకు న్యాయం చేస్తా, మన కొన్ని తప్పులు జరిగినాయి, నా కింద ఉన్న ఎదవలు కొన్ని తప్పులు చేశారు కాబట్టి వాళ్ళని నేను కంట్రోల్లో పెట్టుకుంటా అని చెప్పని మాట్లాడితే నీకు మర్యాద దక్కేది. కానీ నువ్వు మాట్లాడే మాటలు వింటా ఉంటే పసిపిల్లలు కూడా 5-6 సంవత్సరాల పిల్లలు కూడా ఏకానంగా మాట్లాడుతున్నారు, నవ్వుకుంటున్నారు ఈ రాష్ట్రంలో. ఇలాంటి మాటలు మాట్లాడి ఇంకా పోరంబోకులాగా ఈ రాష్ట్రంలో పలసన వద్దని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నా ఉన్నాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.